ఫ్రెండ్స్, ఈరోజు చేపల పులుసు చేస్తున్నాము. బజార్ నుండి 2.5 కేజీలు చేపలు పట్టుకొచ్చారు. నేను ఇప్పుడు వీటిని కడుగుతానండి. అక్కడ ముక్కలు కొట్టించుకొచ్చారు, కానీ మనం కొంచెం ఈ నలుపు పోయే వరకు కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కుంటే నీసు వాసన పోద్ది. వేసుకుని మనం బండ మీద చక్కగా వీటిని రుద్దాలి. చూడండి, ఇలా రుద్దుకోవాలి. రుద్దేస్తే ఈ నలుపంతా పోతుంది. అప్పుడు మనకి నీసు వాసన అనేది ఉండదు, శుభ్రంగా ఉంటాయి చేప. చూడండి, ఇలా రుద్దేసేయాలి. ఇది సరిగ్గా కట్ చేయలే, ఇది సరిగ్గా కట్ చేయలే వాళ్ళు. దీన్ని ఇలా పెట్టేసి మనం ఈ నలుపంతా పోయేటట్టు మనం రుద్దాలి. లేదంటే నీసు వాసన వస్తుంది. మనం రుద్దుకుందాం. ఇప్పుడు ఇలా రుద్దుకోవాలి. తర్వాత మనం ఉప్పు వేసుకుని ఇలా రుద్దాలండి. ఉప్పు వేసి గళ్ళుప్పు. గళ్ళుప్పు వేసి ఇట్లా బాగా రుద్దితే మంచిగా కొంచెం మురికిపోద్ది, ముక్క కూడా గట్టి పడుద్ది. శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్లో మనం గళ్ళుప్పు అందాజు వేసుకుంటున్నానండి. గళ్ళుప్పు, కొంచెం పసుపు, తగినంత కారం, గళ్ళుప్పు పసుపు తగినంత కారం వేసుకుని మొత్తం మంచిగా ముక్కల్ని ఇవన్నీ కలిసేటట్టు కలిపి పెట్టుకుని ఇప్పుడు నేను కట్టెల పొయ్యి మీద వండుకుంటామండి చేపల కూర. బాగుంటుంది కట్టెల పొయ్యి మీద అయితే. కలిపి ఇలా పెట్టేసుకుని ఇప్పుడు నేను పొయ్యి అంటించుకుంటానండి. పొయ్యి అంటించుకుని కట్టెల పొయ్యి మీద వండుకుంటాను. ఎలా వండాలో చూపిస్తాను. గిన్నె వేడైన తర్వాత మనం ఆయిల్ పోసుకోవాలి. చేపల కూర కదండి, కొంచెం ఎక్కువ ఆయిలే పట్టుద్ది. ఆయిల్ కూడా పోసేస్తున్నా, వేస్ట్ అయిపోతుంది. వేరే కూరల్లో బాగుండదు కదండి, చేపల కూరలోనే వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఆయిల్ వేడెక్కింది. మనం ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. కొంచెం లైట్గా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేడిగా అయిన తర్వాత మెంతికూర వేస్తున్నాను. నేను మెంతికూర చేపల పులుసు చేస్తున్నాను ఈసారి. ప్రతిసారి ఒక చేపల పులుసు చేస్తాం, ఈసారి మెంతికూర వేస్తున్నా. బాగా ఫ్రై అవ్వాలి. ఇంకొంచెం వేగాలిరా, ఇంకొంచెం వేగాలి. కొంచెం అయినాక చేప ముక్కలు వేసుకుందాం. మా మామిడి చెట్టుకి పూత ఎలా వచ్చిందో చక్కగా చెట్టు నిండా వచ్చింది ఈసారి. చిన్న చిన్న పిందెలు కూడా వచ్చేసినాయి అప్పుడే. చిన్న చిన్న పిందెలు కూడా వచ్చినాయి. మామిడి చెట్టు నిండా పూత వచ్చింది ఈసారి, తొందరగా వచ్చినట్టుంది. ఫ్రై అయినాయండి లైట్గా. మనం అల్లం పేస్ట్ వేసుకోవాలి కొంచెం. ఇంకా కొంచెం పసుపు వేసాను కదండి, మళ్ళీ ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాను. చేపలు కలిపేటప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాను. కలిపి ఉప్పు కారం పసుపు కలిపి పెట్టుకున్నాం చేప ముక్కలండి. ఉల్లిపాయలు వేగినాయిగా దాంట్లో వేసేసుకోవాలి. కట్టెల పొయ్యి మీద సూపర్ వస్తుంది కదా మంచిగా. ఇంట్లో గ్యాస్ పొయ్యి మీద అంటే ఇంత గిన్నె నేను ఈ లోపు చింతపండు నానబెట్టుకున్నాండి, చక్క మెత్తగా నానిపోయింది. ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత చింతపులుసు పోస్తాను. చింతపులుసు పోసుకున్నాను.
మా నానమ్మ చేపల పులుసు చేస్తుంది.
చూడండి, ముక్క మునిగేటట్టు మనం పులుసు పోసుకోవాలి. తిప్పునా ఉండి సైడ్ వచ్చేసి అంతే అండి. చక్కగా మంట పెట్టామంటే చక్కగా ఉడికిపోద్ది. ఇట్లా మూత పెట్టేసుకుని కొంచెం మంట పెట్టేస్తే ఉడికిపోద్దండి చేపల పులుసు. 10 నిమిషాలు అయింది. మూత తీసుకుని చూసుకున్నాం ఇక్కడ వరకు వచ్చింది కూర. ఇప్పుడే బాగా వస్తుంది. ఇప్పుడు మనం ఒకసారి ఉప్పు కారం చూసుకున్నాం అనుకో, సరిపోకపోతే ఇప్పుడే వేసుకోవాలండి. ఇక తర్వాత మనం వేయటం కుదరదు. దగ్గర పడింది కూర. అంతే, కరెక్ట్ సరిపోయింది. కారం అయితే కొంచెం వేసుకుందాం. చేపల కూర కదండి, కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. కారం సరిపోకపోతే కొంచెం వేసుకున్నాను. కొంచెం ఉడికిన తర్వాత దింపేసేయచ్చు. దగ్గరికి వెళ్ళిపోయిందండి. మనం ఇప్పుడు కొత్తిమీరను చేపల కూరలోకి మసాలా ఏమే ధనియాలు, జీలకర్ర, మెంతులు కలిపి మిక్సీ పట్టుకున్నాము. వేస్తాను.
చూడండి మసాలా అండి, ధనియాలు, మెంతులు, జీలకర్ర పట్టుకున్నాము. చేపల కూరలోకి ఈ మసాలా వేస్తే చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి, ఎంతో కమ్మగా ఉండే చేపల పులుసు రెడీ అండి. వావ్, చక్కగా ఉడికిపోయింది. చూడండి, చక్కగా ఉడికిపోయింది. చల్లగా అయినాక ముక్క తీస్తే మనకి గట్టి పడుతుంది. వేడి వేడి మీద అంటే మెత్తగా ఉంటుంది ముక్క. ముక్క తీసుకుందాం.
అమ్మా కన్నయ్య.
కన్ను కావాలా? సరే.
కన్నయ్య అంటున్నా, నాకు కన్ను వద్దమ్మా.
చేపల కూర,
చేపల పులుసు ఫ్రై
చేపల పులుసు వచ్చే fishfry, చేప ఫ్రై, చేప ముక్క స్లేస్.
సూపర్.
ఇప్పుడు తిని చూద్దాం. తిని తర్వాత రుచి చూద్దాం. బాగుంది, చేప బాగుంది, చేప కూర బాగుంది, చేప ముక్క బాగా బాగుంది. రుచి కదా, రుచిగా ఉంటుంది. ఈ ఫ్రై కూడా బాగుంది. ఇది ఏటి నీళ్ళల్లో అంటే గోదావరి నీళ్ళల్లో ఉంటుంది కాబట్టి బాగా రుచిగా ఉంటుందండి. బాగుంది, మంచిగా ఉంది, రుచిగా ఉంది.
Super taste.
చింతపండు సమపాలు ఉన్నాయి కాబట్టి రుచిగా ఉంది. బా చాలా టేస్టీగా ఉంది, సూపర్ ఉంది.
కూర్చుందా? కూర్చుందా? ఉందా? కూర్చోలే.